నమస్తే గురుగారు. గురుగారు, ఇప్పుడు Karthika Masam ఉంది. రకరకాల శివార్చనలు, శివారాధనలు చేస్తూ ఉంటారు. అయితే కొన్ని విశేష పూజలు ఉంటాయని కూడా చెప్తూ ఉంటారు. అవేంటో మా ప్రేక్షకులు వివరిస్తారా?
మనకు కార్తీక మాసంలో శివునికి అభిషేకం ప్రధానమైనటువంటి కార్యక్రమం. బ్రహ్మముహూర్తంలో లేచి మనమంతా స్నానం చేయడం. ఈ స్నానం కూడా గృహస్థానములు అంటే ఇంట్లో చేసుకోవడమే కాకుండా నదీ స్నానం పవిత్రమైంది, లేకపోతే కోనేటిలో స్నానం పవిత్రమైనటువంటి ఆలయాల దగ్గర ఉన్న సముద్ర స్నానం ఇంకా మంచిది.
అవును.
ఇవి అందరికీ అవకాశం లేని వారు వారి వారి గృహాల్లో వారు స్నానం ఆచరించి భగవంతునికి శివలింగానికి అభిషేకం చేసుకోవడం, శివనామస్మరణ పంచాక్షరి లాంటిది, లేకపోతే శివస్తోత్రాలు చాలా ఉన్నాయి మనకు, వాటిని స్మరణ చేసుకోవడం. శివ పురాణం ఉంది, స్కంద పురాణం ఉంది, కార్తీక పురాణం ఉంది, వాటిని వినడం, పురాణ శ్రవణం లేకపోతే పురాణ పఠనం. ఇలా సాయంత్రం మళ్ళీ సంధ్యా సమయంలో మళ్ళీ శివునికి అభిషేకం ఇలా చేసుకోవచ్చు. ఇక ఆహార నియమాలు ఉన్నాయి. కొంతమంది దీక్షలు చేస్తారు, శివదీక్ష, అయ్యప్ప దీక్ష అన్నీ కార్తీక మాసంలో దీపారాధనలు చేస్తాం, దీపదానం చేస్తాం. అలాగే కోనేటిలో నదుల్లో దీపాలను వదులుతాం, వెలిగించినటువంటి దీపాలు. ఇలా అనేకమైన పద్ధతులు నిర్వహించేటువంటి విధానం మనకుంది. శైవక్షేత్ర దర్శనం కూడా ఈ కార్తీక మాసంలో జరుగుతుంది. ఇంక కొంతమంది అన్ని దైవపరమైనటువంటిదే కాకుండా వనభోజనాలు అని కొంచెం మంచి ప్రకృతికి దగ్గరగా వెళ్ళి కొంత అక్కడ భోజనం చేయడం, తులసి చెట్టుకి దీపం పెట్టడం, ఉసిరి చెట్టుకి పెట్టడం, బిల్వ చెట్టుకి పెట్టడం, ఈ రాగి వేప చెట్ల కింద దీపారాధనలు చేయడం.
అవును. ఉసిరి చెట్టు కింద భోజనం చేస్తూ ఉంటారు.
మనకు కార్తీక పౌర్ణమి వేరే వస్తుంది, ఇంకా ఆ రోజంతా దీపారాధనలు చేసుకోవడం, ఇలా అనేక విధానాలు ఉన్నాయి. వీటిలో ప్రతి ఊర్లోనూ రామాలయం ఉన్నట్టుగానే ప్రతి ప్రాంతంలోనూ ఒక ఊరు కావచ్చు, కాలనీలో కావచ్చు, శివాలయాలు ఉన్నాయి. అవి కాకుండా ప్రత్యేకమైనటువంటి శివాలయాలు చాలా ఉన్నాయి. వాటిని ఈ కార్తీక మాసంలో వీలైనన్ని చూడగలిగితే అవకాశాన్ని బట్టి శివభక్తులకి మరింత పుణ్యఫలాలు రావడానికి అవకాశం ఉంది.
అయితే అవి ఏంటో చెప్తారా?
ప్రధానంగా మనకు శైవ సంబంధమైనటువంటి ఆలయాల్లో పంచారామాలు అన్నటువంటిది కొన్ని ఆలయాలు ఉన్నాయి. పంచ అంటే 5, ఆరామ క్షేత్రాలు అంటాం మనం.
5.
ఈ ఆరామ క్షేత్రాలన్నీ ఆంధ్రప్రదేశ్లోనే ఉన్నాయి. ఒక్క అమరావతిలో అనగా గుంటూరు దగ్గర అమరారామం ఉంది, మిగతా అన్ని కోనసీమలోనే ఉంటాయి. క్షీరారామము, కుమారారామము, ద్రాక్షారామము, భీమారామము, ఈ అమరారామంతో కలిపి 5 క్షేత్రాలు. ఈ ఆరామ క్షేత్రాలన్నీ కూడా వేకువజామునే నిద్రలేసి 5ంటికి ప్రయాణం చేస్తే సాయంత్రం 7-8కి అన్నీ దర్శనం చేసుకొని వచ్చేయచ్చు ఒక్క రోజులో.
ఒకే రోజు 5 ఆరామాలు.
అంటే సొంత వాహనం లాంటిది ఉన్నవారు బస్సు లాంటిది పెట్టుకొని భక్తులు కన్నా ప్రయత్నం చేస్తే, గట్టిగా ప్రయత్నం చేస్తే, ఒక నియమంతో ఒక నిష్ఠతో కన్నా ప్రయత్నిస్తే ఒకే రోజులో దర్శనం చేసుకోవచ్చు. అంత దగ్గర దగ్గరగానే ఉంటాయి.
అవును.
అయితే ఈ ఆరామ క్షేత్రాలకి ఉన్నటువంటి ప్రత్యేకత ఏమిటి అంటే, ఈ ఆరామ క్షేత్రాలన్నీ కూడా ఎలా ఏర్పడ్డాయి, వీటికి ఎందుకు ఆరామ క్షేత్రాలను పేరు పెట్టారు అంటే, ఆరామం అంటే పవిత్రమైనటువంటి విశిష్టమైనటువంటిది.
మనకు దేవదానవ సంగ్రామాలు మన పురాణాల్లో ఎప్పుడు చెప్తూనే ఉంటాం.
అవును.
తారకాసురుడు అనేటువంటి రాక్షసుని సంహరించడానికి ఒక దేవ సైన్యాధ్యక్షుడు కావాల్సి వచ్చింది దేవతలకి. వాడు ఎవరైతే బాగుంటుంది అనుకున్నప్పుడు మహర్షులు అందరూ కూడా శివపార్వతులకు జన్మించిన వాడైతే ఈ తారకాసురుడి యొక్క మరణం ఒక బాలుని చేతిలో జరగాలి, అది శివపార్వతులకు ఆ వారి శక్తితో పుట్టినటువంటి వాడు చేయగలుగుతాడు అంటారు. ఆ ప్రయత్నంలో భాగంగానే మనకు కుమారస్వామి జన్మిస్తాడు. కుమారస్వామి అంటే సుబ్రహ్మణ్య స్వామి, కార్తికేయుడు. ఈయననే దేవసేనాని అని పిలుస్తాం మనం. ఈయన ఆ తారకాసురునితో యుద్ధం చేసి వాడిని సంహరించే సమయంలో తారకాసురుడు ఎన్ని రకాలుగా వాడిని చంపినా వాడు మళ్ళీ మళ్ళీ పుట్టి యుద్ధం చేస్తున్నాడు. వాడికి మనకు బాగా సుపరిచితమైనటువంటి విషయాలు ఏంటంటే, ఈ రాక్షసులు విపరీతంగా తపస్సు చేసి పరమశివుణ్ణి మెప్పించి ఆయన శివలింగాలనే వారు మనకు గజాసుర వృత్తాంతంలో కూడా ఆత్మ శివలింగంగా కోరుతాడు, ఆయన ఇచ్చేస్తాడు బోలాశంకరుడు కదా.
పవర్స్ తీసుకుంటారు. అవును.
అలాగే తారకాసురునికి వాడి గొంతులో ఒక శివలింగం ఉంది. ఆ శివలింగం ఉన్నంత వరకు వాడు మరణించడు, వానికి మరణం లేదు. కనుక ముందు ఆ శివలింగాన్ని శిథిలం చేయాలి. ఈ ఉద్దేశంతో సుబ్రహ్మణ్య స్వామి తన యొక్క సోలాయుధం, దండపాణి కదా ఆయన, ఆయనకున్న సోలాయుధంతో ముందు వాని గొంతులో ఉన్నటువంటి శివలింగాన్ని పగలగొడతాడు. ఆ శివలింగం తారకాసురుని యొక్క శరీరంలో ఉన్నటువంటి శివలింగం 5 భాగాలుగా విచ్ఛిన్నమై 5 ప్రాంతాల్లో పడ్డది అని మనకు స్థల పురాణం చెప్తుంది. అవే అమరావతిలో ఉన్నటువంటి అమరారామం, అలాగే కుమారారామం, అలాగే పాలకొల్లు దగ్గర ఉండే క్షీరారామం, అలాగే ద్రాక్షారామం, అలాగే భీమారామం. కనుక ఈ క్షేత్రాలకి అంత పవిత్రమైనటువంటి స్థలం ఉంది, అంతటి విశిష్టమైనటువంటి చరిత్ర ఉంది, స్థల పురాణం ఉంది. వాటిని సందర్శించుకుంటే కనుక చాలా మంచి విశిష్టమైనటువంటి పుణ్యఫలాలని తెచ్చుకోవచ్చు. ఎప్పుడైనా సందర్శించుకోవచ్చు.
ఓకే.
Karthika Masam శైవ మాసం అని మనం భావిస్తాం కనుక విశేషం ఉంటుంది.
ఇంకా విశేషం
ఇది మీరు ఒకరోజు కాకపోయినా ఒక్కొక్క సోమవారం ఒక్కొక్కటో, లేకపోతే వీలైన ఒకటి వారి వారి అవకాశాన్ని బట్టి ఈ ఆరామ క్షేత్రాలను సందర్శించుకుంటే విశిష్టమైనటువంటి ఆ భగవంతుని పరమశివుని యొక్క పుణ్యాన్ని పొందడానికి, ఆయన ఆశీస్సులు అందుకోవడానికి అవకాశం.
మనకి పంచారామాల గురించి చెప్పారు గురువుగారు. అయితే ద్వాదశ జ్యోతిర్లింగాలు కూడా ఉంటాయి.
ద్వాదశ జ్యోతిర్లింగాల గురించి చెప్తానండి. అలాగే పంచభూత లింగాలను మరొక లింగాలు ఉన్నాయి.
ఆహా!
అంటే మనకు ఈ ప్రకృతిలో ప్రధానమైనటువంటివి 5 ఎలిమెంట్స్,
అవును. గాలి, వాయువు, అగ్ని.
పంచభూతాలు అని పిలుస్తాం. భూమి, నీరు, ఆకాశము, నిప్పు, వాయువు. ఇవి కదా మనకు ప్రధానంగా ప్రకృతికి ఆధారభూతమైనటువంటి.
అవును.
వీటిని ప్రతీకగా చేసుకొని పంచభూత శివలింగాలు ఉన్నాయి. ఇవన్నీ ఎక్కువగా మనకు తమిళనాడులో కనిపిస్తాయి. ఒక్క శివలింగం మాత్రమే మనకు ఆంధ్రప్రదేశ్లో ఉంది, తెలుగు రాష్ట్రాల్లో. తిరుపతి క్షేత్రానికి దగ్గరలో ఉన్నటువంటి శ్రీకాళహస్తీశ్వర ఆలయం వాయులింగ శివక్షేత్రం.
ఓహ్!
అక్కడ మనం వారు చూపిస్తారు, అక్కడ అర్చక స్వాములు వారు రెపరెపలాడుతూ ఉంటుంది వాయులింగమ్మ ఇది అని చెప్పి మనకు చెప్తారు.
అవును. దీపం రెపరెపలాడుతూ ఉంటుంది ఆయన దగ్గర తీసుకెళ్తే.
అలాగే అరుణాచలం తిరువన్నామలైలో అగ్నిలింగం.
అగ్నిలింగం.
మీరు ఆ గర్భగుడిలో కన్నా వెళ్ళగలిగితే ఒక రకమైనటువంటి వేడి మనకు మన శరీరానికి తాకుతుంది, అది అగ్నిలింగం. సో అలాగే మనకు కంచిలో ఏకాంబరేశ్వరుడు అన్నటువంటి పార్వతీదేవి చేత తయారు చేయబడినటువంటి మట్టిలింగం, పృథ్వీలింగం ఉంది. అక్కడ పార్వతీ అమ్మవారే కామాక్షమ్మ. కంచిలో మనం కామాక్షమ్మని సందర్శిస్తూ ఉంటాం.
కంచి కామాక్షి. అవును.
అయితే అష్టాదశ పీఠాల్లో అమ్మవారు ఒకటి. అక్కడ ఏకాంబరేశ్వరుడు పృథ్వీలింగం ఉంది, శివలింగం భూమికి ప్రధానంగా.
ఓకే. భూమి.
అలాగే అగ్నికి ప్రధానంగా అరుణాచలంలో ఉన్నటువంటి తిరున్నామలైలో అరుణాచలేశ్వరుడు. సరే, వాయువుకి ప్రతీకగా శ్రీకాళహస్తిలో ఉన్నటువంటి వాయులింగం.
శ్రీశైలం. శ్రీకాళహస్తి.
అలాగే శ్రీరంగములో జంబుకేశ్వర లింగము అని ఒకటి, దీన్ని జలలింగము అని పిలుస్తాం. రంగనాథ స్వామి టెంపుల్ ఉంటుంది కావేరీ నది ఒడ్డునే, అక్కడే కొంచెం దూరంలోనే ఈ జంబుకేశ్వర లింగం ఉంటుంది.
అవును.
ఇది నీటిలో ఉన్నటువంటి శివలింగం. ఇది నీటికి ప్రతీకగా మనం చెప్పుకున్నటువంటి శివలింగం. అలాగే మనం చిదంబరానికి గన వెళితే అక్కడ ఆకాశలింగం ఉంటుంది. ఆకాశం అంటే ఏంటి? శూన్యం.
అంతే, ఏముండదు.
అక్కడ నటరాజస్వామి ఉంటాడు మనకు, బట్ అలాగే శూన్యంగా అక్కడ ఆకాశలింగం ఉంటుంది.
నటరాజస్వామి ఉంటారు.
ఇలా పంచభూత లింగాలు మనకు ఉన్నాయి. ఇవి తమిళనాడులో మనకు అరుణాచలం అగ్నిలింగం, అలాగే కంచిలో ఏకాంబరేశ్వర లింగం, ఆ శ్రీరంగంలో జంబుకేశ్వర లింగం, చిదంబరంలో ఆకాశలింగం. ఈ నాలుగు చూసుకొని శ్రీకాళహస్తి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి తిరుపతి క్షేత్రానికి దగ్గరలో ఉన్నటువంటి అయితే అది వాయులింగ క్షేత్రం. వీటిని 3 రోజుల్లో చూడొచ్చు. కాస్త దూరంగా ఉన్నాయి కనుక 3 రోజులు మీరు ఒక ప్రణాళిక సిద్ధం చేసుకుంటే 3 రోజుల్లో పంచభూత శివలింగాలన్నీ దర్శనం చేసుకోవచ్చు. ఆ రకంగా మీరు కార్తీక మాసంలో కనుక ప్రయత్నం చేసుకోవచ్చు. ఎప్పుడూ శివలింగ దర్శనం చేసుకోవచ్చు. కార్తీక మాసంలో చేసుకోవడం వల్ల పంచభూత లింగాన్ని, మన శరీరంలో కూడా పంచభూతాలు ఉన్నాయి కదా, ప్రకృతిలో ఉన్న ప్రకృతికి విరుద్ధం కాదు కదా మన శరీరం, మన భౌతిక శరీరం అంతా కూడా ప్రకృతి మీద ఆధారపడింది.
ఇంకొంచెం విశేషం. అవును.
అటువంటి శైవ క్షేత్రాలని, పంచభూత శివలింగాల్ని దర్శించుకుంటే మనం ఆరోగ్యవంతులు అవుతాం. మనం అన్ని రకాలుగా కూడా ఆరోగ్యానికి మించిన సంపద లేదు కాబట్టి ఆ రకంగా భగవంతుని ఆశీస్సులు కూడా అందుకోగలుగుతాం. ఇక మీరు చెప్పినటువంటి ద్వాదశ జ్యోతిర్లింగాల్ని శివభక్తులు ఎప్పుడూ కూడా మొట్టమొదటి నుంచి కూడా శివుణ్ణి లింగ స్వరూపంగా భావిస్తాం. ఈ లింగ స్వరూపాన్ని జ్యోతి రూపంగా భావించి జ్యోతిర్లింగాలు అని ఏర్పడ్డాయి. ఇవి 12 శివలింగాలు మనకున్నాయి మొత్తం మన భారతదేశం అంతా కూడా. వీటినే ద్వాదశ జ్యోతిర్లింగాలు అని పిలుస్తాం. వీటికి ఒక ప్రత్యేకమైనటువంటి గుణం ఉంది. ఇవి ఎక్కడెక్కడ ఉన్నాయి ఈ జ్యోతిర్లింగాలు? వీటిని అవకాశం ఉన్నప్పుడల్లా మనం సందర్శించుకోవచ్చు. ఇది ఒక వారంలోనూ ఒక నెలలోనూ సందర్శించేయడానికి సరిపోనటువంటిది. కనీసం ఒక సంవత్సర కాలం ఒక ప్రత్యేకంగా అప్పుడు లేదు జీవితంలో మనం అన్నీ చూడగలిగినా దాన్ని మనం ఆ అదృష్టంగా భావించవచ్చు.
మనకి ఎప్పుడు వీలైతే అప్పుడు చూసుకోవచ్చు.
అటువంటి శివలింగాలు మనకు ద్వాదశ జ్యోతిర్లింగాలు ఉన్నాయి. ఇవి కార్తీక మాసంలో అన్నీ కాకపోయినా వారి వారి అవకాశాలు బట్టి వారు వాటిని సందర్శించుకోగలిగితే ఆ అనంత పుణ్యాలను పొందడానికి అవకాశం ఉంటుంది. వాటిలో ప్రధానంగా రామేశ్వరం.
ఇది శ్రీరామచంద్రమూర్తి స్వయంగా ఏర్పాటు చేసినటువంటి, ఇది రావణాసురుని సంహారం తర్వాత ఆయన సముద్రము ఒడ్డున ఆ రామేశ్వరంలో ఆ రామేశ్వర శివలింగం ఉంటుందన్నమాట. ఇది జ్యోతిర్లింగాల్లో ఒక శివలింగం, సముద్రం ఒడ్డునే ఉంటుంది.
హ్మ్.
ఆ జ్యోతిర్లింగ క్షేత్రం చుట్టూ, గర్భగుడి చుట్టూ 24, 25 తీర్థ బావులు కూడా ఉంటాయి.
హ్మ్.
స్వచ్ఛందంగా ఏర్పడినటువంటి బావులు, వాటిలో కూడా స్నానం ఆచరిస్తూ ఉంటారు భక్తులందరూ కూడా, ఆ స్వామివారి దర్శనం చేసుకుంటూ ఉంటారు. ఇక రెండవది శ్రీశైలంలో ఉంది మల్లికార్జున స్వామి, ఆంధ్రప్రదేశ్లో ఉంది శ్రీశైలంలో, అక్కడ అమ్మవారు కూడా ఉన్నారు. మూడవది భీమేశ్వరాలయం, ఇది భీమశంకరం అని పిలుస్తూ ఉంటాం, ఇది మహారాష్ట్రలో ఉంది, ఇది ఒక జ్యోతిర్లింగం. అలాగే కృష్ణేశ్వరాలయం అని ఎల్లోరా దగ్గరలో ఉంది మహారాష్ట్రలో, కృష్ణేశ్వర స్వామి, ఇదొక శివలింగం. త్రయంబకేశ్వరం ఉంది, ఇది కూడా నాసిక్ దగ్గర ఉంటుంది, మహారాష్ట్రలో ఉంటుంది. అలాగే సోమనాథేశ్వర ఆలయం సోమనాథ్లో గుజరాత్లో ఉంటుంది. ఇది సముద్రపు ఒడ్డున ఉంటుంది, చాలా పెద్ద శివలింగం ఇది. ఇది చంద్రుడికి సంబంధించినటువంటి, మనకు శుక్లపక్షం కృష్ణపక్షం అని చెప్తూ ఉంటాం కదా, క్షీణచంద్రుడు శాపవశాత్తు ఆయన క్షీణచంద్రుడిగా మారితే ఆయనకు విమోచన కల్పించినటువంటి శివలింగంగా చెప్తారు.
అవును. హ్మ్.
చాలా అద్భుతమైనటువంటి శివలింగం సోమనాథం. ఎవరికైనా చర్మ సంబంధమైనటువంటి, చై సంబంధమైనటువంటి రోగాలు ఉన్నవారు ఈ క్షేత్రానికి వెళ్తే తొందరగా నయమవుతుంది అని కూడా స్థల పురాణం చెప్తూ ఉంటుంది. మన శరీరం అంతా కూడా ఒక రకమైనటువంటి నీటితో కూడినటువంటి శరీరం కదా. ఈ సోమనాథేశ్వర ఆలయానికి వెళితే ఒక తెలియని అలౌకికమైన ఆనందం, శరీరం అంతా కూడా అలల అలలుగా ఉప్పొంగినట్టుగా అనిపిస్తుంది.
అవును.
అంత భక్తి పార్వశ్యంతో ఉన్నటువంటి శివలింగం, చాలా పెద్ద శివలింగం ఇది మనకు గుజరాత్లో కనిపిస్తుంది. నాగేశ్వర శివలింగం, ఇది కూడా గుజరాత్లో ఉంది. ద్వారక శ్రీకృష్ణ పరమాత్మని ఆలయం దగ్గర సముద్రం ఒడ్డునే ఈ నాగేశ్వర శివలింగం ఉంటుంది.
హ్మ్.
నాగదోషాలన్నీ పోతాయి అని చెప్తూ ఉంటారు. అలాగే ఓంకారేశ్వర శివలింగం అని మధ్యప్రదేశ్లో ఉంది. అలాగే మహాకాళేశ్వరుడు అని ఉజ్జయినిలో, ఇక్కడ కూడా అమ్మవారు ఉంటుంది.
హ్మ్.
మహాకాళేశ్వరుడు, మహాకాళి అన్నటువంటి అమ్మవార్లు ఉంటారు. వైద్యనాథేశ్వరం అని చెప్పినటువంటిది దేవగర్ జార్ఖండ్ దగ్గర ఒకటి ఉంది. ఇది అనారోగ్యాలన్నీ తొలగిపోతాయి, ఆరోగ్యాన్ని ఇస్తుంది అని చెప్తూ ఉంటారు. అలాగే విశ్వేశ్వరుడు వారణాసి, మనకు అక్కడ విశ్వనాథ స్వామి ఉన్నాడు, అక్కడ కూడా అమ్మవారు ఉన్నారు మనకు.
అన్నపూర్ణ.
ఇక కేదారేశ్వరుడు కేదార్నాథ్లో ఉన్నటువంటి, ఇవి 12 జ్యోతిర్లింగాలు. ఈ జ్యోతిర్లింగాలు అన్నీ జీవితంలో చూడగలిగిన అదృష్టంగా భావించవచ్చు. ఒక ప్రణాళికబద్ధంగా ఒక సంవత్సర కాలంలో చూడనా చూసుకోవచ్చు. బాగా దీని గట్టి ప్రణాళిక సిద్ధం చేసుకుంటే ఒక నెల రోజుల్లో అన్నీ చూసుకోవడానికి అవకాశం ఉంటుంది శివభక్తులకి. అయితే మన పెద్దవాళ్ళు ఏం చెప్తారంటే 12 జ్యోతిర్లింగాల్లో కూడా 3 శివలింగ క్షేత్రాలు చాలా ప్రముఖమైనవి అని చెప్తూ ఉంటారు. ఈ 3 శివలింగ క్షేత్రాలు ఎందుకు అంత ప్రత్యేకతను సంతరించుకుంది అనుకుంటే, అక్కడ అమ్మవారు కూడా ఉంది. అన్ని చోట్ల అమ్మవారు ఉంటుంది.
శక్తిపీఠాలు ఉన్నాయి అక్కడ.
ఇక్కడ అష్టాదశ శక్తి పీఠాలు ఉంటాయి. అంటే ద్వాదశ జ్యోతిర్లింగాల్లో అయ్యగారు, అష్టాదశ పీఠాల్లో అమ్మవారు కలిపి ఉన్నటువంటి క్షేత్రాలు మనకు 3 ఉన్నాయి.
అమ్మవారు.
వాటిలో మన ఆంధ్రప్రదేశ్లో తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి శ్రీశైలం, ఇక్కడ భ్రమరాంబిక అమ్మవారు అష్టాదశ పీఠాలు, అలాగే మల్లికార్జున స్వామి ద్వాదశ జ్యోతిర్లింగాలు.
మన శ్రీశైలం,
ఈ క్షేత్రానికి వెళ్ళి అమ్మవారిని అయ్యగారిని సందర్శించుకుంటే విపరీతమైనటువంటి మనకు ఆ ఆరోగ్యం కానీ, ఐశ్వర్యం కానీ, ఆ భగవంతుని ఆశీస్సులు, అమ్మవారి ఆశీస్సులు అందుకోవడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఉజ్జయినిలో మహాకాళేశ్వరుడు, మహాకాళేశ్వరి, అక్కడ కూడా అమ్మవారు ఉన్నారు.
మహంకాళి,
అష్టాదశ పీఠాల్లో ద్వాదశ జ్యోతిర్లింగాల్లో అయ్యగారు ఉన్నారు. వారిద్దరిని దర్శనం చేసుకుంటే మరింతగా మనం పుణ్యఫలాలు పొందడానికి అవకాశం ఉంటుంది. ఇక కాశీలో మనకు ఉన్నటువంటిది విశ్వనాథ స్వామి, విశాలాక్షమ్మ.
కాశీ, విశాలాక్షి,
అక్కడ ఇంకొక అమ్మ అన్నపూర్ణమ్మ కూడా ఉంది. గంగానది ఒడ్డున ఆ కార్యక్రమం ఉంటుంది. సో అక్కడ వెళ్ళి విశాలాక్షమ్మని, విశ్వనాథ స్వామిని, అన్నపూర్ణ అమ్మవారిని సందర్శించుకొని ఆ కాశీలో ఒకరోజు నిద్ర చేసి గంగా స్నానం ఆచరిస్తే మరింత పుణ్యాన్ని పొందవచ్చు. కనుక ఈ అష్టాదశ పీఠాల్లో అమ్మవారు, ద్వాదశ జ్యోతిర్లింగాల్లో అయ్యగారు ఉన్నటువంటి ఈ 3 క్షేత్రాల్లో, ఈ వారణాసి, శ్రీశైలము, ఉజ్జయిని, ఈ 3 చూడగలిగితే కనీసం 12 జ్యోతిర్లింగాలు చూసినంత పుణ్యఫలం కూడా వస్తుంది అని మన పెద్దలు చెప్తూ ఉంటారు. కనుక కార్తీక మాసంలో వారి వారి శక్తి సామర్థ్యాలను అనుసరించి, వారి వారి అదృష్టాన్ని అనుసరించి ఆరామ క్షేత్రాలు సందర్శించిన, పంచభూత శివలింగ క్షేత్రాల సందర్శించిన, ద్వాదశ జ్యోతిర్లింగాలు సందర్శించిన, కనీసం మనం అనుకున్నటువంటి ఈ శ్రీశైలము లేకపోతే ఈ ఉజ్జయిని, వారణాసి ఇలాంటివి చూసినా కానీ ఈ కార్తీక మాసంలో మనం యొక్క ఆ దీక్షకు, ఆ శివ పూజకు ఒక అర్థం, పరమార్థం రావడానికి అవకాశం ఉంటుంది.
వారణాసి. ధన్యవాదాలు గురుగారు.